మన పెట్స్ని ఒక half an hour time spend చేయడానికి వెళ్తున్నాం. చూసారా మన పెట్స్? మన పెట్స్ ఏంటంటే అక్కడ లోపల ఉంటాయి అనమాట. అది చూపించు, అక్కడ లోపల అక్కడ ఉంటాయి. మనం ఇప్పుడు వాటికి సర్ప్రైజ్ ఇద్దాం. మనం సర్ప్రైజ్ ఏంటంటే ఒక బిస్కెట్ ప్యాకెట్ తీసుకెళ్తున్నాం దానికి. అదే చాలా పెద్ద సర్ప్రైజ్. కుక్క పిల్లలకి బిస్కెట్ ప్యాకెట్లు పెట్టడానికి వచ్చాం. ఎందుకంటే ఇందాక దాకా మనకు సగం వీడియో బ్లాగ్కి ఇవి చాలా హెల్ప్ చేసాయి. దీనికి ఏం పెట్టకపోతే ఎలా చెప్పండి మీరే. చూడండి ఫ్రెండ్స్ ఎలా తింటున్నాయో, చాలా ఆకలి మీద ఉన్నాయి. ఏలు కూడా కొరికేస్తున్నాయి. ఇంకా రెండు కుక్క పిల్లలు అయితే ఆడ ఉన్నాయి ఫ్రెండ్స్. చూడండి ఎలా వస్తుంది అది పరిగెత్తుకుంటా. చూసారా, బిస్కెట్లు అనగానే ఎలా పరిగెత్తుకుంటా వచ్చిందో. ఇందాక పిలిచినా కూడా రాలేదు ఒక కుక్క పిల్ల. చూసారు ఈ కుక్క పిల్ల చూసారు ఎట్లా తింటుందో, అందరితో కలవకుండా చూడండి సపరేట్ సపరేట్గా తింటుంది. అయిపోయింది ఫ్రెండ్స్, ఒక బిస్కెట్ ప్యాకెట్ అంతా తినేసి మన కుక్క పిల్లలు సక్సెస్ఫుల్గా కంప్లీట్ చేస్తున్నాయి మిషన్ని. ఇవి చాలా ఆకలి మీదగా ఉన్నాయి, కానీ రోజు మేము బిస్కెట్ ప్యాకెట్లు తేవాలంటే మా కాడ కూడా డబ్బులు ఉండాలి కదా, అర్థం చేసుకోవాలి ఫ్రెండ్స్ మీరు. హై ఫ్రెండ్స్, ఈ మన కుక్క పిల్లలు ఇప్పుడే కదా మనం బిస్కెట్ ప్యాకెట్లు పెట్టాం, మీరు కూడా చూసుంటారు మనం బిస్కెట్ ప్యాకెట్లు పెట్టింది. ఇవి ఏంటంటే మన కాలేజీలో చాలా రేర్ ఇవి దొరకడం. చూసారా, చాలా రేరు. అంటే ఇవి కొద్దిగా స్పెషల్ అనమాట కాలేజీకి. ఎందుకంటే ఈ గత 2 నెలలుగా కాలేజీలో పెరుగుతున్నాయి, కానీ మేము ఒక నెల నుంచే పెట్టుకుంటున్నాం అనమాట. ఎందుకంటే ఇవి మేము ఒక నెల గాలికి వదిలేసాము. ఇవి చాలా రేర్ బ్రీడ్ అనమాట. చూసారా ఈ కుక్క పిల్ల చూసారా ఎంత హెల్దీగా కలర్ఫుల్గా ఉందో. ఇలాంటి కలర్ఫుల్ మీరు ఎప్పుడు చూసుండరు అనమాట ఇలాంటి కుక్క పిల్లల్ని. ఇది మాత్రం ఇది ఒక స్కిన్ కలర్ వైట్ కలర్లో ఉంటుంది. మనం హాస్టల్లో ఇవే అనమాట రోజు కాపలాగా ఉండేది. ఎందుకంటే ఎవరైనా వచ్చినా వాచ్మెన్ అప్పుడప్పుడు ఉండడు అనమాట మా కాలేజీలో. కాలేజీలో వాచ్మెన్ ఉన్నప్పుడు ఇదే మనకి చాలా హెల్ప్ఫుల్గా ఉంటుంది. బిస్కెట్ ప్యాకెట్లు పెట్టాం, మీరే చూసారు కదా ఇందాక బిస్కెట్ ప్యాకెట్లు పెట్టింది. ఒక బిస్కెట్ ప్యాకెట్ సరిపోద్ది ఫ్రెండ్స్ దీనికి, ఎందుకంటే దీని స్టమక్ చాలా చిన్నది కాబట్టి. మనం ఇంక నుంచి ఏం చేస్తామంటే ఈ కాలేజీలోనే మేము ఈ పెట్స్ పెంచుకుంటున్నాం. ఇంకా ఈ పెట్స్ మాకే. దీనికి ఇప్పుడు కొన్ని నేమ్స్ కూడా ఆలోచించి పెట్టామన్నమాట ఇప్పుడే. దీని పేరు వచ్చేసి స్నూపీ, దీని పేరు వచ్చేసి బెల్లి అనమాట. చూసారా స్నూపీ ఎంత యాక్టివ్గా ఉందో. యాక్టివ్నెస్ గల కారణం ఏంటంటే మేము రోజు దీనికి డైట్ పెడతాం కాబట్టి. చూసారా ఇది, చూసారా ఇది నిద్రమోహం ఉంది, ఇప్పుడు నిద్రపోతానే ఉంటుంది. ఇప్పుడు కూడా నిద్రపోతుంటే లేపుకొని వచ్చాను నేను, ఎందుకంటే మీకు వీడియో చూపించాలి కదా మేము, అందుకని కోసం. దీనికి మధ్యాహ్నం డైట్ వచ్చేసి ఏం లేదు, మెస్లో చికెన్ పెడతారు మాకు, ఆ చికెన్ తీసుకొచ్చి దీనికి పెట్టడమే. రోజు చాలా హెల్ప్ఫుల్గా చూసుకుంటాం దీన్ని. ఇవి మన హాస్టల్లోనే ఇంకా రోజు మనం డైలీ పెంచుకోబోతున్నాం ఇంక నుంచి పెట్స్ని. ఏంటంటే కానీ ఇవి పెట్స్ అమ్మాయిల హాస్టల్ దగ్గర పెరిగాయి, కానీ ఒక్కరోజు కూడా వీటికి ఏ రోజు ఫుడ్ పెట్టింది లేదు. మన దగ్గరికే వస్తాయి, ఎందుకంటే మనం బాయ్స్ అంటే మీకు తెలిసిందే కదా, ఆల్వేస్ లెజెండ్స్ అని. అందుకనే మనమే దీనికి రోజు ఫుడ్ పెడతాం. దీంతో రోజు మేము ఒక అరగంట స్పెండ్ చేస్తూ ఉంటాం టైము, ఈవినింగ్ టైము. రోజుతో అయితే వీడియో అయిపోయింది. మీరు SADWIK VLOGSని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంక నుంచి మీకు డైలీ కాలేజ్ గురించి వీడియోస్ వస్తుంటాయి, రోజు ఒక వీడియో వస్తుంటుంది. లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. కింద బెల్ ఐకాన్ ఆన్ చేసుకోండి, ఎందుకంటే రోజు మీకు SADWIK VLOGS అనేవి ఎప్పుడు మీరు నోటిఫికేషన్స్ ఆన్లో ఉంటాయి కాబట్టి మీకు డైరెక్ట్ వీడియో వచ్చేస్తుంది. మాకు సపోర్ట్ చేయండి గాయ్స్. Thanks for watching.